ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి పీతలు రెడీ అయ్యి ఆల్రెడీ మొత్తం నీట్గా క్లీన్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాం. ఇటుపక్క ఉండేది నెత్తళ్ళు. అంటే నెత్తళ్ళని తెలియని వారికి చిన్న చేపలు అంటారు అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఇవి తయారు చేసే ముందు వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మనం ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నాం. ఇక్కడ ఫస్ట్ మనం ఇంగ్రీడియంట్స్ చూసుకున్నట్టయితే ఇది అల్లం, ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి, ఆ తర్వాత చింతపండు రసం. ఫిష్ అంటే కంపల్సరీగా చింతపండు రసం అనేది కంపల్సరీ ఉండాలి. ఇటుపక్క వచ్చేసి గరం మసాలాలు చూడండి, ఎండుమిర్చి, కరివేపాకు, ధనియాలు, తర్వాత మిరియాలు, యాలకులు, మెంతులు కొంచెం, తర్వాత జీలకర్ర కొంచెం, ఇక
ధనియాలు,
ధనియాలు అన్నీ అయిపోయినాయి.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది. ఇక్కడ పసుపు కారం బాటిల్స్లో ఉండేది పసుపు కారం ప్యాకెట్స్. మిస్ కాకుండా చూడండి. మేము ముందుగా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కువ మంది మనతో పాటు ఎక్కువ మంది ఫ్రెండ్స్ చూస్తారు కాబట్టి లైవ్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకోవడం మంచి అవకాశం. సో లైక్ చేయండి, ఎక్కువ మందికి చేరడానికి ఇది ఒక మంచి అవకాశం. Please like. ఇంకా రెడీ స్టార్ట్. తగినంత ఆయిల్, ఇప్పుడు మనం ఆయిల్ వేస్తున్నాం బాండీలో.
మీరు పీతల ఇగురు అనమాట. పీతల ఇగురు, మెత్తళ్ళ ఫ్రై, అంటే చిన్న
ఫ్రై.
చేపల పులుసు అనమాట. సో రెండు డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ ఉండేది. రెండింటిని తయారు చేసే విధానం ఇప్పుడు మనం చూడబోతున్నాం లైవ్లో. ఆనియన్స్, సాల్ట్, కల్లుప్పు అనమాట. ప్లీజ్ లైక్ ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, ముందుగా త్వరగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎండుమిర్చి ఇవి బాగా ఇప్పుడు ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి బాగా వేయించుకోవాలి, బాగా వేగాలన్నమాట. ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వస్తాయి. అవి బాగా వేగిన తర్వాత చేస్తేనే మనకి స్మెల్ లేకుండా పోతుంది అనమాట, పచ్చి స్మెల్ లేకుండా పోతుంది. ఇప్పుడు పసుపు కూడా వేసుకుంటున్నాం కొంచెం. ఇప్పుడు మనం పచ్చిమిర్చి కొంచెం, ఇది లైవ్ ప్రోగ్రామ్, సో అవకాశాన్ని మిస్ చేయకండి. మరికొంతమందికి అవకాశం కల్పించండి, అది మీ చేతుల్లో ఉన్నది. లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. ఎక్కువ మంది ఈ లైవ్ని చూడడానికి అవకాశం కల్పించండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం.
నా వీడియోలకి నేను ఎక్కువ మంది ఎక్కువ సార్లు అడగను లైక్ చేయమని, సబ్స్క్రైబ్ చేయమని. కానీ తొలిసారిగా రిక్వెస్ట్ చేస్తున్నా, అవకాశాన్ని మరికొంతమందికి చూసే అవకాశాన్ని కల్పించడం కోసం మంచి కార్యక్రమం కాబట్టి ఒక సండే రోజు ఈ కార్యక్రమం తలపెట్టాం. మీ అందరూ సహకరించండి. టమోటాలు టమోటాలు కూడా బాగా మగ్గాలి. ఇప్పుడు బాగా మగ్గే వరకు ఒకసారి మనం మూత పెట్టుకుంటే బాగుంటుందేమో. రైట్, ఇప్పుడు ఒక 5 మినిట్స్ అవి బాగా మగ్గాలి. ఆ మగ్గే వరకు ఇప్పుడు మనం ఇక్కడ బయట ఉన్న ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇది red chilli powder, garam masala powder mix చేస్తున్నప్పుడు మసాలా పౌడరు టచ్ అవుతూనే మనకి నాన్ వెజ్ స్మెల్ వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు చిల్లీ పౌడర్, ఇప్పుడు మనం అసలు ఐటెంకి వద్దాం. పీతలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా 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 వేయాలి. సండే స్పెషల్ అన్నమాట పీతల ఇగురు. మనం గ్రామాల్లో పీతలు అంటే ఒక ప్రాంతంలో పీతలు అని పిలుస్తాం. మా ప్రాంతంలో అంటే రాయలసీమ, ప్రకాశం ఈ ప్రాంతంలో ఎండ్రకాయలు అంటారు అనమాట.
మీరు ఎవరైనా ఎండ్రకాయలు కర్రీ కానీ ఫ్రై కానీ తిని ఉంటారు. మీకు ఈ లైవ్లో మెసేజ్ చేయడానికి అన్మ్యూట్లో చూసుకోలేదు. సో డిస్టర్బ్ కాకుండా ఉండడం కోసం చేసిన ప్రయత్నం. మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద మీరు టెక్స్ట్ చేయొచ్చు తర్వాత. ఇప్పుడు మనకి బాగా ఫ్రై అవ్వాలి. ఈలోపు ఇక్కడ ఉన్న ఐటమ్స్ ఒకసారి మళ్ళీ చూద్దాం. చిన్న చేపలు, నెత్తళ్ళు అనమాట, నెత్తళ్ళు అంటారు. నెత్తళ్ళు అంటే ఇప్పుడు యాక్చువల్గా మనం ఎండిన నెత్తళ్ళు ఉంటాయి మార్కెట్లో, ఎక్కువ మంది అవి తీసుకొస్తుంటారు. ఇవి పచ్చి నెత్తళ్ళు అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు చేసుకొచ్చినవి ఇవి. టేస్ట్ చాలా వండర్ఫుల్గా ఉంటాయి నెత్తళ్ళు అనేవి. ఇక్కడ మగ్గుతుంది మనం పీతల ఇగురు. ఇప్పుడు చింతపండు పులుసు, దీంట్లో చింతపండు పులుసు పోసుకోవాలి మనం. కొద్దిసేపు మళ్ళీ ఉడకాలి బాగా. చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, అమేజింగ్ కలర్ కానీ మరి భలే అద్భుతంగా వచ్చేసింది. గట్టిగా తిప్పకూడదు, గట్టిగా తిప్పితే అవి అన్నీ ఇదవుతాయి.
కింద పడుతుంది.
పీతల ఇగురు దాదాపు రెడీ అయిపోయింది, కొంచెం మగ్గాలంతే. ఇప్పుడు మన మెత్తలకు సంబంధించిన ఇది మెత్తల ఇగురా, మెత్తల కర్రీ, నెత్తళ్ళ కర్రీ, చిన్న చేపల కర్రీ అన్నమాట. అది చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. ఒకసారి మనం ఇవన్నీ ప్రిపేర్ చేసుకుని రెడీ చేసి పెట్టుకుని ఒకసారి చూస్తే బ్యాచిలర్స్ కూడా బ్రహ్మాండంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరికి ఎలాంటి కష్టం ఉండదు, పెద్ద రిస్క్ కాదు, ఈజీ ప్రాసెస్ అన్నమాట. అయితే వాటిలోకి ఏమేమి కావాలి అనేది మనం ముందుగా నోట్ చేసుకున్నట్లయితే, ఇప్పుడు మీరు చూసారు కదా, ప్రధానంగా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి. మెయిన్ <clears throat> ఇప్పుడు నెత్తళ్ళ కర్రీ ఉంది. దీంట్లో మనకు మెత్తళ్ళ కర్రీ కావాల్సింది ఏంటి, పావు కేజీ కేజీను ఎన్ని కావాలంటే అన్ని, మనం ఎంతమంది ఫ్యామిలీ ఉంటారో అంతమందికి కావాల్సిన ఎన్ని ఉంటాయో ఒక కేజీనో అర కేజీనో అవి తెచ్చుకొని ముందుగా నీట్గా శుభ్రపరచుకోవాలి. శుభ్రపరచుకున్నాం చక్కగా. తర్వాత వాటిల్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు చూపించాం కదా, ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకోవడమే ఈ కర్రీస్ మనం చేసుకోవాల్సిన పని. ఏమేమి కావాలో తెలుసుకుంటే చాలు, ఆ ప్రాసెస్ అనేది చాలా ఈజీ. ఇప్పుడు మనకి పీతల కర్రీ అయితే పీతల ఇగురు అయితే అయిపోయింది. ఇప్పుడు మనం నెత్తళ్ళకు రెడీ అవుతుంది. ఇప్పుడు ఆనియన్స్ మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్. నెత్తళ్ళ కర్రీకి ఆనియన్స్ బాగా మగ్గేదాకా చూసుకోవాలి. దాంట్లో సాల్ట్, ఈ మామూలు సాల్ట్ వేసుకోకుంటే, అంటే మామూలు సాల్ట్ కంటే ఈ కల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. అంటే కల్లుప్పు దొరకకపోతే మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు, మనకి అందుబాటులో ఉంటే కల్లుప్పు మంచిది. ఇప్పుడు ఇవి మనకి బ్రౌన్ కలర్లో వచ్చేదాకా బాగా వేగనివ్వాలన్నమాట. ఒకసారి అది చూపించు.
ఇది సిమ్లో పెట్టి
ఇప్పుడు సిమ్లో ఆల్రెడీ రెడీ అయిపోయింది. ఇక సిమ్లో ఉడుకుతూ ఉంది.
10 నిమిషాలు.
ఒక 10 మినిట్స్ మనం ఈ ప్రాసెస్ అయితే ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అద్భుతంగా తయారైంది. కనిపిస్తుంది కదా.
ఎంత సింపుల్గా తయారైంది చూడండి. ఒక 10 మినిట్స్ మహా అయితే ఒక 10 మినిట్స్ పట్టింది. అయితే వీటిని మనం రెడీ చేసుకునే ముందు వాటిని శుభ్రపరచుకోవడం, వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకోవడమే మనకి పెద్ద సమస్య. మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. దాదాపు ఇది రెడీ అయిపోయింది. కాకపోతే ఒక 5-10 మినిట్స్ ఉడకనిచ్చుకోవాలంతే. ఇది పీతల ఇగురు చూసారు కదా, స్టార్టింగ్ నుంచి పీతల ఇగురుకు కావాల్సిన ప్రోడక్ట్, పీతలతో పాటు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపించాం. అవి ఎప్పుడు <clears throat> ముందుగా ఏమేమి వేసుకోవాలో చూపించాం. ఇప్పుడు మనం ఈ నెత్తల కర్రీకి, <clears throat> చిన్న చేపల కర్రీకి <clears throat> కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసారు కదా, సేమ్ అవే ఇంగ్రీడియంట్స్, కొత్తగా ప్రత్యేకించి ఏం లేవు. ఇప్పుడు పీతల కర్రీ, పీతల ఇగురు అయితే రెడీ అయిపోయింది. కాకపోతే ఒక 5-10 నిమిషాలు ఉడకనివ్వాలి బాగా, అంతే. మిగతా అంతా ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇప్పుడు మనం నెత్తళ్ళ కర్రీకి సంబంధించి ఇప్పుడు దీంట్లో కొత్తిమీర ఫినిషింగ్ టచింగ్ అనమాట.
సిమ్లో 10 నిమిషాలు.
ఇప్పుడు సిమ్లో ఒక 10 నిమిషాలు ఉడకనిస్తే పూర్తిగా రెడీ అయిపోయినట్టు అనమాట. అదే పీతల ఇగురు రెడీ అయిపోయింది.
సిమ్లో మార్చాలి కొంతసేపు అయిపోయింది.
ఇప్పుడు మనం ఈ పీతల ఇగురు చూస్తున్నాం కదా, పీతల ఇగురులో చిన్న చేపల ఇగురు, చిన్న చేపల కర్రీ అన్నమాట. చిన్న చేపల కర్రీకి ఇవి తయారు చేయడం, వాటిని రెడీ చేసుకోవడం చాలా కష్టమైన పని అనమాట. ఇవి క్లీన్ చేసుకోవడము, వాటిని శుభ్రపరచుకోవడమే కష్టమైన పని. దీంట్లో అంతకంటే పెద్ద కష్టం ఏమి ఉండదు. ఇవి నీట్గా క్లీన్ చేసుకోవడానికే చాలా టైం పడుతుంది. అవి క్లీన్ అయిపోతే ఇక మన వర్క్ అయిపోయినట్టే. ఇది ఉడకడం అనేది ఒక 5 మినిట్స్, 5-10 మినిట్స్లో మొత్తం కూర రెడీ అయిపోతుంది. ఇవి శుభ్రపరచుకున్న ఒక దాంట్లో బౌల్లో శుభ్రపరచుకుని పెట్టుకున్న తర్వాత ఇంగ్రీడియంట్స్, వాటిల్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడ చూస్తారు కదా, అల్లము వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, టమోటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, తర్వాత ధనియాలు, యాలకులు, చెక్క మొగ్గ, లవంగాలు, ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు, ఇవన్నీ మొత్తం ఏమేమి కావాలో వీటిని సిద్ధం చేసుకోవడమే మనకి ఇక్కడ పని. మిగతాదంతా పని ఏం కాదు, మనకి సింపుల్ అయిపోతుంది అన్నమాట.
లాస్ట్ దేనికైనా ఫినిషింగ్ టచ్లో మనం ఏమిస్తాం? కొత్తిమీర. ఇది కొత్తిమీర అన్ని పనులు అయినా కూడా కొత్తిమీర వేస్తేనే ఆ కర్రీకి టేస్ట్, కర్రీ కానీ ఫ్రైస్ కానీ దేనికైనా కూడా లాస్ట్లో కొత్తిమీర పడాలి. ఇప్పుడు ఆనియన్స్ మగ్గుతున్నాయి. పట్టలేదా? గ్యాస్ అయిపోయింది, సిలిండర్ మార్చాలి. దాన్ని ఇంకా కొంచెం లేట్ అయింది. ఓకేనా? Okay, ready. పీతల ఇగురు రెడీ అయిపోయింది. పసుపు వేసాం, గరం మసాలా. దీన్ని ఇంకో రకంగా కూడా తయారు చేసుకోవచ్చు, ఇలాగే చేయాలని రూల్ ఏం లేదు. ఇవన్నీ కర్రీస్లో కూడా, కర్రీ ఉడికిన తర్వాత కూడా వేసుకోవచ్చు. కాకపోతే అట్లా ఇప్పుడు ఎట్లా వేసుకుంటేనే నీకు పూర్తిగా వాటికి కూరకు పట్టుతుంది బాగా.
ఫస్ట్ నువ్వు ఎప్పుడు ముందే.
కారం వేస్తున్నాం ఇప్పుడు. గుంటూరు కారం వేస్తేనే ఆ కర్రీకి అందం పెరుగుతుంది. టేస్ట్తో పాటు అందం పెరగాలంటే గుంటూరు కారం వేయాల్సిందే. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేయాలి. చేపలకి ఏదైనా సరే చేపలకి మస్ట్ అండ్ షుడ్గా చింతపండు పులుసు అనేది కామన్. అది చింతపండు పులుసు వేస్తేనే చేపలకు కర్రీ ఆ టేస్ట్ వచ్చేది. టేస్ట్ రావడంతో పాటు ఆ చింతపండు పులుసు తగిలితేనే చేపల నీచు వాసన ఉంటుంది కదా, ఆ స్మెల్ తగ్గడానికి చింతపండు పులుసు దోహదం చేస్తుంది అన్నమాట.
ఇప్పుడు మనకు ఆ పులుసు ఇప్పుడు చిన్న చేపలు దాంట్లో వేసుకుందాం. సమపాలలో మనం ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అనేది కరెక్ట్ సమపాలలో వేసుకుని చేస్తే అసలు ఈ చేపల చిన్న చేపల కర్రీ నెత్తళ్ళు అంటారు, ఇది వండర్ఫుల్ టేస్ట్ ఉంటుంది అన్నమాట. అయితే అన్నీ కరెక్ట్గా సమపాలలో పడాలి, ఎక్కువ తక్కువ కాకుండా. చింతపండు పులుసు వేయాలేమో ఇంకా.
వేసా. పావు మంట, మీడియం మంట మీద ఉండాలి కర్రీ.
ఇంకొంచెం అటు తిప్పు, ఒక నిమిషం. కొత్తిమీర ఫైనల్ టచ్లో కొత్తిమీర వేసుకుంటున్నాం. ఆల్రెడీ ఇది కూడా రెడీ అయిపోయింది అన్నమాట, నెత్తళ్ళ కర్రీ కూడా. ఇప్పుడు మా సిమ్లో ఒక 5 మినిట్స్ పెట్టుకుంటే అంతా పని అయిపోయినట్టు అనమాట.